ఈరోజు చాలా ఈజీగా చేదు లేకుండా కాకరకాయ పులుసు ఎలా చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ కొద్దిగా చింతపండు తీసుకుని వాటర్ వేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ నేను రెండు కాకరకాయలు తీసుకున్నాను. ఈ రెండు కాకరకాయల్ని ఫస్ట్ స్కిన్ అంతా చెక్కుకొని పక్కన పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మొత్తం పైన ఉన్న స్కిన్ అంతా రిమూవ్ చేయండి. పైన ఉన్న స్కిన్ అంతా తీసిన తర్వాత వాష్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్నట్టు సర్కిల్గా కట్ చేసుకోవాలి పీసెస్ని. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను ఆ కాకరకాయ మధ్యలో ఉన్న విత్తనాలని, ఆ స్కిన్ కూడా తీసేస్తున్నాను. ఇలా మొత్తం అన్నిటికీ విత్తనాలని తీసేసిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లో వేసుకుని అందులో ఒక half spoon salt and half spoon పసుపు యాడ్ చేసుకోండి. వీటిని బాగా మిక్స్ చేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. దాంట్లోకి కొంచెం వాటర్ వస్తుంది. ఆ వాటర్ని గట్టిగా పిండితే వాటర్ అన్నది వచ్చేస్తుంది. ఇలా నేను మొత్తం అన్నీ చేసుకున్నా, ఇంత వాటర్ వచ్చింది. సో ఆల్మోస్ట్ కాకరకాయ నుంచి చేదంతా పోయినట్టే. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆ కాకరకాయ పీసెస్ని ఈ ఆయిల్లో యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లో. ఇవి ఇప్పుడు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో అదే ఆయిల్లో నేను ఇప్పుడు కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసి ఫ్రై చేశాను. ఇప్పుడు కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఆనియన్స్ త్వరగా కుక్ అవ్వడానికి నేను ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఒక టూ మినిట్స్ ఆనియన్స్ని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక టమోటా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. దీన్ని కూడా ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసి ఇప్పుడు ఇందులోకి సాల్ట్, కారం, ధనియా పౌడర్ అండ్ కొన్ని మెంతులు యాడ్ చేశాను. దీన్ని కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయలను కూడా యాడ్ చేశాను. దీన్ని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం ఏదైతే ఉందో అది యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. అండ్ ఈ టైంలోనే కొంచెం బెల్లం యాడ్ చేశాను. దీన్ని లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా కాకరకాయ పులుసు రెడీ. సరదాగా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా కమెంట్లో చెప్పండి. Thank you.